ఈరోజే రాఖీ బంధన్ అని పండితుడు చెప్తున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే రాఖీ పౌర్ణమిని అందరూ సంతోషంగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు జరుపుకోవాలని చెప్పేసి పండితుడు అంటున్నాడు. ఇవాళ కొన్ని ఊర్లల్లో ఈరోజు రావణాసురునికి శూర్పణఖ కట్టిన రోజు అని చెప్పేసి రక్షాబంధన్ జరుపుకోవద్దని చెప్పేసి కొన్ని ఊర్లలో అంటున్న మాటలు వింటున్నాం. అదేం లేదు. ఇవాళ మనకి పండితుడు ఈ రోజంతా బాగానే ఉంది, ఈ రోజు ఎప్పుడు కట్టినా దీనికి టైం ముహూర్తం అనేది ఏముండదు, అందరూ సంతోషంగా ఈ రక్షాబంధన్ జరుపుకోవాలని చెప్పి చెప్తున్నా ఆ పండితుని మాటలో విందాం.
ఆగస్టు నెల పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి. ఆ రోజు అందరూ రాఖీ కట్టుకుంటారు. చెల్లి అన్నకి రాఖీ కడుతుంది, తమ్ముడికి రాఖీలు కడతారు అక్క చెల్లెళ్ళు. ఇది రాఖీ కట్టడానికి ముహూర్తం ఏమైనా ఉందా అని చాలామంది అడుగుతున్నారు. ప్లస్ ఆ రోజు ఏదో యోగం ఉందంట, ఆ యోగంలో రాఖీ కట్టకూడదంట పంతులు గారు, రావణుడికి శూర్పణఖ కట్టిందంట, అందు గురించి మనం కూడా ఆ రోజు రాఖీ కట్టకూడదంట, అది ఇది అని చాలామంది చాలా రకాలుగా రూమర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆ రోజంతా కూడా రాఖీ కట్టుకోవచ్చు. ఆ రోజు ఏదో యోగం ఉంది, ఆ యోగంలో కట్టకూడదు, పలానా టైంలోనే కట్టాలి, పలానా ముహూర్తంలోనే కట్టాలి, పలానా మినిట్ పలానా సెకండ్లోనే కట్టాలి అనేది అటువంటి ఏమీ లేదు. చక్కగా కట్టుకోండి, చక్కగా అందరూ స్వీట్లు తినిపించుకోండి, అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు చక్కగా రాఖీలు కట్టుకోండి, రాఖీ పండుగని గ్రాండ్గా చేసుకోండి. ఎటువంటి అపోహల్ని నమ్మ.